రజక వృత్తిదారుల చెరువులపై గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి చూపడం వల్ల ఉమ్మడి జిల్లాల్లో రజక వృత్తిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. శుక్రవారం ఏలూరులోని జిల్లా రజక సంఘ భవనంలో సమావేశం జరిగింది. ఈ మేరకు ఆగిరిపల్లి మండలం ఏదర గ్రామంతో పాటు పలు మండలాల నుండి వచ్చిన రజకులు తమ సమస్యలను జిల్లా రజక నేతల దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ రజకుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం జీవోలు ఇచ్చినా అధికారులు అమలు చేయడం లేదని ఆరోపించారు. ప్రజా ప్రతినిధుల సహకారం లేదని, రజకులంటే సమాజంలో చిన్నచూపు పోలేదని అన్నారు. ఏదర్ గ్రామంలో సుమారు యాభై కుటుంబాల రజకులు కులవృత్తి చేసుకుంటూ జీవిస్తున్నారని, గ్రామంలో మూడు చెరువులు ఉన్నప్పటికీ ఒక్క చెరువును కూడా కేటాయించకపోవడం అధికారులు ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమేనని అన్నారు. అనంతరం ఏదర్ గ్రామ రజక సంఘ కార్యవర్గ ఎన్నిక జరిగింది. అధ్యక్షులుగా బుద్ధవరపు నారాయణ, కార్యదర్శిగా బుద్ధవరపు గోపిరాజు, సలహా సభ్యులుగా ఆసానుబాదు జమలయ్య, గర్సేపల్లి జమలయ్య, బుద్ధవరపు నాగేశ్వరరావు, గర్సేపల్లి నాగశేషగిరిరావు, బుద్ధవరపు తిరుపతయ్య, బుద్ధవరపు రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మేరకు నూతన కమిటీ సభ్యులకు జిల్లా నేతలు శుభాకాంక్షలు తెలిపారు.
అయితే ఏదర్ గ్రామంలో సుమారు యాభై కుటుంబాల రజకులు రజక వృత్తి మీద ఆధారపడి వృత్తి చెరువు కేటాయించినందువలన పక్కన ఏటిలో ఉతుక్కొని దుర్లభమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఏళ్ల తరబడి ఇదే విధంగా చేస్తున్నారు. అయితే గ్రామ పంచాయతీ వారు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో ఎనిమిది వందల తొంభై రెండు ఇరవై నాలుగు తొమ్మిది యాభై నాలుగు ప్రకారంగా, అదేవిధంగా మూడు నలభై మూడు పది నాలుగు డెబ్బై ఎనిమిది ప్రకారంగా వీళ్ళకి ఏ విధమైనటువంటి చెరువుని కేటాయించకపోవడం దురదృష్టకరమైన విషయం. ఇదే విషయమై డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీ సుందర మేడం గారిని ఒక వారం రోజులు పది రోజుల క్రితం నేను కలిసి అన్ని గ్రామాలకి as per the orders issued by the government and the district collector West Godavari office కూడా చూపించి తప్పనిసరిగా చెరువులు కేటాయించాలని నేను చెప్పడం జరిగింది. She has given suitable instructions concern executive authorities and the secretaries and the sarpanch గ్రామ పంచాయతీస్ కూడా వారు ఆదేశాలు ఇస్తూ నాకు కూడా కాపీ పంపించడం జరిగింది. అయితే ఈ విషయంలో అసిస్టెంట్ కలెక్టర్ నూజివీడు వారితో కూడా మేము మాట్లాడదలిచాము. అదేవిధంగా ఎంఆర్ఓ ఒక ఆగిరిపల్లి వారితో కూడా మాట్లాడదలిచాము. ఈ విషయంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ సహకరించి రజక వృత్తిదారులకు ఏదర్ వారికి సహాయం చేస్తారని ఈరోజు నేను ఏలూరు జిల్లా రజక సంఘ భవనంలో మాట్లాడటం జరిగింది.
నాది రజక సంఘంలో సభ్యుడండి ఏదర్ గ్రామానికి. ఇక్కడ మన కట్లయ్య గారి ఆధ్వర్యంలో, ఏలూరు జిల్లా అధ్యక్షుల వారు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు కట్లయ్య గారి ఆధ్వర్యంలో నేను రజక సంఘంలో జా ఏలూరు జిల్లాలో జాయిన్ అవ్వడం జరిగిందండి. ఈరోజు మాకేంటంటే మా సమస్య, మాకు మా గ్రామంలో సరైన సదుపాయాలు లేవండి. మా రజకులకి సరైన చెరువు లేదు బట్టలు ఉతుక్కోవడానికి. ప్లస్ మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. మా ప్లేసు కొంచెం శుభ్రంగా చేపించి జిల్లా అధికారులతో మాట్లాడి మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామండి.